ఢిల్లీలో ఒప్పందం జరిగింది. ఇది ప్లాన్ ప్రకారం ఇలా భారతీయ జనతా పార్టీని బదనాం చేయడానికి రెండు పార్టీలు కలిసి కుట్రలు చేస్తున్నాయి. ఇవాళ మళ్ళా స్పష్టం చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన రాజ్యసభ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి అభ్యర్థి. అందుకే బీఆర్ఎస్ పార్టీ ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు ఉన్నప్పుడు కూడా నామినేషన్ దాఖలు చేయలేదు. కవిత గారి తరఫున బెయిల్ కోసం ఆర్గ్యుమెంట్ చేసిన వ్యక్తి కాబట్టి, వాదనలు వినిపించిన వ్యక్తి కాబట్టి ఇద్దరి ఉమ్మడి అభ్యర్థి ఇవాళ. ఇది తెలంగాణ సమాజం దీన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇన్ని రోజులు టైం పాస్ పాలిటిక్స్ చేశారు. ఆరు గ్యారెంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడానికి రెండు కలిసి ఇద్దరు కలిసి డ్రామాలు చేశారు వాళ్ళు. కానీ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ ఎప్పుడు ఒకటి కాదు. ఎందుకంటే ఇది కుటుంబ party Congress party, B R S party కుటుంబ పార్టీ. ఇది అవినీతి party Congress party, B R S party కూడా అవినీతి పార్టీ. ఇద్దరి మధ్య సయోధ్య కుదిరింది, మాట ముచ్చట అయిపోయింది, కళ్యాణం మాత్రమే బాకీ ఉంది ఇవాళ. ఈ రెండు పార్టీలు ఒకటే, దీన్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ నుంచి ఇప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలు బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందని మాట్లాడే అర్హత మీకు లేదు. అటు తప్పుడు ప్రచారం చేసేటువంటి అర్హత మీకు లేదు. వాళ్ళ ఫుల్ క్లారిటీ వచ్చేసింది తెలంగాణ సమాజానికి. మీరు ఏం చెప్పినా ఏం చెప్పకుండా క్లారిటీ వచ్చేసింది. ఎందుకు నామినేషన్ దాఖలు చేయలేదో చెప్పాలి.